Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం చామగడ్డ పులుసుని ఎంత టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. టూ టేబుల్ స్పూన్స్ నూనె. నూనె వేడైన తర్వాత పోపు గింజలు, పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ఒకటి కట్ చేసి వేసుకోండి. కరేపాకు ఒక రెమ్మ కట్ చేసి వేసుకోండి. పసుపు కొంచెం, పచ్చిమిరపకాయలు రెండు మధ్య కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు ఆనియన్స్ రెండు కొంచెం లావుగా కట్ చేసి వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయటం వల్ల ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి. ఒకసారి మిక్స్ చేసుకోండి. మీడియం సైజు టమోటాలు రెండు సన్నగా కట్ చేసి వేసుకోండి. సంబార్ కారం వన్ టేబుల్ స్పూన్. ఇది గుంటూరు స్పెషల్ మసాలా కారం అండి. ఈ కారం వేయటం వల్ల కూరలు చాలా టేస్ట్ ఉంటాయి. ఇది నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి పెట్టాను, డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. బాగా మిక్స్ చేసుకోండి ఇప్పుడంతా. ఇదిగోండి, టమోటా ఆనియన్స్ బాగా మగ్గినాయి కదా. హాఫ్ కేజీ చామగడ్డల్ని శుభ్రతగా కడిగి ప్రెషర్ కుక్కర్లో వేసి స్టవ్ వెలిగించి ఒక్క విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని స్టీమ్ పోయిన తర్వాత ఆ తొక్కను తీసి ఈ విధంగా కట్ చేసి వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ ఉడికినాయి అనుకోండి, ఈ ముక్కలన్నీ పేస్ట్ అయిపోతే టేస్ట్ ఉండదు కూర. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చామగడ్డ ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత అండి, ఒక లెమన్ సైజు చింతపండుని అరగంట ముందు వేడి నీళ్ళల్లో నానపెట్టుకొని గుజ్జు తీసి వేసుకోండి. ఆ చింతపండు పిప్పుని పడేసేయండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. చింతపండు పులుసు పచ్చిదనం పోతుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. బెల్లం త్రీ టేబుల్ స్పూన్స్. మీకు స్వీట్గా కావాలి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. బెల్లం కరిగే వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలండి. ఇదిగోండి, చామగడ్డ పులుసు రెడీ అయింది కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీరని వేసుకోండి. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. చామగడ్డ పులుసు రెడీ అయింది కదా. ఇది వైట్ రైస్లోకి చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ఇదే విధంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన చామగడ్డ పులుసు రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.